అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ప్రతిభ ఉంటే చాలు, వయసుతో సంబంధం లేకుండా విజయం సాధించొచ్చు అనడానికి నిదర్శనంగా నిలిచింది ఓ బాలిక. ఆ బాలికే భారత సంతతికి చెందిన అమెరికా యువత Pranjali Awasthi. స్టార్టప్ల ప్రపంచంలో ఆమె సాధించిన విజయం, ఇతర వివరాలను ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. Pranjali Awasthi చిన్నప్పటి నుంచి చాలా తెలివైన విద్యార్థి. ఆమెకు కోడింగ్ అంటే చాలా ఇష్టం. తండ్రి కూడా కంప్యూటర్ ఇంజనీర్ కావడంతో ఏడేళ్ల వయసు నుంచే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ నేర్చుకోవడం ప్రారంభించేసింది. వయసుతో పాటు టెక్నాలజీపై ఆసక్తి, మక్కువ ఎక్కువ చూపుతూ వచ్చింది. కాగా అంజలికి పదకొండేళ్ల వయసున్నప్పుడు ఆమె కుటుంబం అమెరికాకు వలస వెళ్ళిపోయింది. దీంతో ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం దొరికింది. అలా ఫ్లోరిడాలో కంప్యూటర్ సైన్స్, గణిత కోర్సులను అభ్యసించింది. ఇక రెండు వేల ఇరవై రెండులో అంజలి ఏఐ స్టార్టప్ అయిన డెల్వి ఏఐ అనే కంపెనీని ప్రారంభించింది. చిన్న వయసులోనే దానికి సీఈఓగా వ్యవహరించింది. విద్యా వనరుల నుంచి డేటా వెలికితీత తదితరుల విషయాల్లో పరిశోధకులకు ఈ కంపెనీ సహాయం చేస్తుంది. అలా టెక్ ప్రపంచంలో తనదైన ముద్ర వేసుకోవడంతో పాటు విజయ పదంలో పయనించింది. ఇప్పుడు ఆ కంపెనీ విలువ పన్నెండు మిలియన్ల యుఎస్ డాలర్లకు చేరింది. అంజలి జీవితాన్ని ఇంటర్న్షిప్ మలుపు తిప్పిందని చెప్పొచ్చు. ఆమె పదమూడేళ్ల వయసులో ఫ్లోరిడాలోని ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో మెషిన్ లెర్నింగ్ ల్యాబ్లో తన మొదటి ఇంటర్న్షిప్ని ప్రారంభించిందట. వివిధ రకాల ప్రాజెక్టులలో పనిచేసిందట. ఏఐ పనితీరు, మెషిన్ లెర్నింగ్ ఆమెను విపరీతంగా ఆకర్షించాయి. ముఖ్యంగా open A I chat G P T three వర్షన్ను విడుదల చేసినప్పుడు ఆమెకు ఒక అవకాశం కనిపించింది. పరిశోధకులను జనరేటివ్ ఏఐ వేగవంతం చేయగలదని గ్రహించింది. ఈ ఆలోచనే అంజలి జీవితాన్ని మార్చేసిందని చెప్పుకోవాలి. డెల్వ్ ఏఐ కంపెనీ ద్వారా అంజలి తన కలల్ని నిజం చేసుకుంటుంది. ఇక టెక్ ప్రపంచంలో ఆమెకు ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. పరిశోధకులు సమయాన్ని బట్టి ఆదాయం చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అయితే ఈ కంపెనీలో పది మంది వ్యక్తులకు అంజలి నాయకత్వం వహిస్తుందట. ఏదేమైనా నాలెడ్జ్ అనేది వయస్సును బట్టి కాదు, ఆలోచన విధానాన్ని బట్టి వస్తుంది అనడానికి తనే ఓ నిదర్శనం.